మూరంరెడ్డి వెంకటేశ్వర్లు, వడ్ల సిద్ధార్థ, యందూరి నిహారిక చౌదరి, ఈది సుష్మ హీరో హీరోయిన్లుగా నటించిన చిత్రం ఇంద్రావతి. సుమన్ గారు, లంకెల అశోక్ రెడ్డి గారు, ఘర్షణ శ్రీనివాస్ గారు, టార్జన్ గారు, దిల్ రమేష్ గారు, చిత్రం శ్రీను గారు, అర్చనా మేడం, పుష్పరామ్, ధనుంజయ గారు, నగేష్ గారు నటించిన చిత్రం ఇంద్రావతి.
వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్లకు, యాక్టర్లకి, వచ్చినటువంటి మిత్ర బృందానికి అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఇంద్రావతి సినిమాలో నేను కూడా విలన్ పాత్ర చేశాను. దాంట్లో అది నంది వెంకటరెడ్డి గారి దర్శకత్వంలో ఇది నేను చేసేది ఐదో సినిమా. నేను ఇప్పటికీ ఎనిమిది సినిమాలలో నటించాను. ఆ ఎనిమిది సినిమాలలో ఐదు సినిమాలు నంది వెంకటరెడ్డి గారి దర్శకత్వంలో చేసినాయి. దాంట్లో మూడు రిలీజ్ అయినాయి, ఇంకా రెండు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. తను చేసినటువంటి పదహారు సినిమాలు గడుసున్న వ్యక్తి. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఏ స్టేజీ మీదనైనా ఏ కార్యక్రమమైనా ఈ మాట చెప్పక తప్పదు నాకు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక రెండు సినిమాలు మూడు సినిమాలు చేసి కనుమరుగైపోతున్న ఈ రోజుల్లో పదహారు సినిమాలు తీసి ఒక్కొక్క సినిమాలో.
నా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు. మరి ఇందులో యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్కి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా వెంకటరెడ్డి గారు ఉన్న వసతులను ఉపయోగించుకొని, రీసోర్సెస్ను ఉపయోగించుకొని చక్కటి చిత్రాలు తీస్తూ ఉన్నారు. ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తున్నారు. వెంకటరెడ్డి గారు మరి ఆర్థికంగా నా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభినందనలు. మరి ఇందులో యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్కి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా వెంకటరెడ్డి గారు ఉన్న వసతులను ఉపయోగించుకొని, రీసోర్సెస్ను ఉపయోగించుకొని చక్కటి చిత్రాలు తీస్తూ ఉన్నారు. ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తున్నారు. వెంకటరెడ్డి గారు మరి ఆర్థికంగా.